Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమునింద్ర అండి. మరి ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి సార్ అంటే, సో ఇక్కడ ఈ గణిత శాస్త్రం అంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి మరి తెలుగు అకాడమీ వచ్చేసి పుస్తకాన్ని అయితే విడుదల చేసిందండి. మరి ఈ పుస్తకానికి సంబంధించిన ఫుల్ రివ్యూ అనేది ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి అంతకంటే ముందుగా మరి ఇక్కడ గవర్నమెంట్ ఇంకా వచ్చేసి పిఐ పుస్తకాన్ని రిలీజ్ చేసింది. అలాగే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఇంగ్లీష్ పుస్తకాన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ రెండు పుస్తకాలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అలాగే సోషల్ ఎస్జిటికి సంబంధించి కూడా మన ఈ గవర్నమెంట్ రిలీజ్ చేసిందండి. మరి ఈ మూడు పుస్తకాలు, అలాగే మ్యాథ్స్ మ్యాథ్స్ ఎస్జిటి సంబంధించి ఈ నాలుగు పుస్తకాలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. అకాడమీ పుస్తకాలు, గవర్నమెంట్ రిలీజ్ చేసిన పుస్తకాలు అండి. సో ప్రామాణికంగా తీసుకునే పుస్తకాలు కాబట్టి సో ఈవెన్ ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వాల్సి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ బయట నుండి మెటీరియల్స్ కంటే కూడా ఈ అకాడమీ అనే ప్రామాణికం కాబట్టి సో ఇవి మనకు ప్రామాణికంగా తీసుకోవాల్సి ఉంటుందండి. మరి ఈ మెటీరియల్ కావాల్సిన వారు six three double zero eight seven eight four nine seven అలాగే nine one eight two double eight one two four zero అనే నెంబర్లని అయితే సంప్రదించండి. ఇంకా ఏంటి సార్ అంటే మొన్న జరిగిన టెట్లో రెండు వేల ఇరవై నాలుగు టెట్ ఫిబ్రవరిలో మార్చిలో జరిగిన ఈ టెట్లో మన మెటీరియల్ నుండి తెలుగు మెటీరియల్ నుండి twenty four by twenty four marks అనేవి ఎస్జిటి వాళ్ళకి సంబంధించి మన మెటీరియల్లో చాలా బాగా వచ్చాయండి. దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేను ఆల్రెడీ చేశాను. మన ఛానల్లో ఒకసారి మీరు వెళ్ళి పరిశీలించుకోవచ్చు ఎలా వచ్చాయి, అది విత్ లైవ్ పేజీ నెంబర్స్ కూడా అక్కడ నేను చెప్పానండి. మరి ఇక్కడ మన కృషి పబ్లికేషన్స్ ద్వారా ఏ ఏ మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి సార్ అంటే తెలుగు కంటెంట్ వ్యాకరణం, అలాగే తెలుగు మెథడాలజీ, అలాగే తెలుగు బిట్ బ్యాంక్ అనేది రెండు వేల ఆరు వందల ప్రశ్నలతో తెలుగు బిట్ బ్యాంక్ మూడు పుస్తకాలు కూడా రిలీజ్ చేశామండి. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా తెలుగు, అలాగే ఇంగ్లీష్, అలాగే సోషల్, అలాగే సైన్స్, అలాగే మ్యాథ్స్, మరి ఈ ఐదు మెథడ్స్ కలిపి అంటే ట్రై మెథడ్స్ అని చెప్పుకుంటాం కదా అండి. ఆ ట్రై మెథడ్స్ తెలుగు, ఇంగ్లీష్ మొత్తం ఈ ఐదు మెథడ్స్ కలిపి ఒకే బుక్లో బిట్ బ్యాంక్ కూడా రిలీజ్ చేశాం. అలాగే సైకాలజీ బిట్ బ్యాంక్ కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఓకే అండి, మరి ఇక్కడ ఎస్జిటి గణిత శాస్త్రానికి సంబంధించినటువంటి బుక్కు సంబంధించినటువంటి ఇక్కడ విషయాలని పరిశీలిస్తే మరి ఇక్కడ తెలుగు అకాడమీ అంటే తెలుగు మరియు సంస్కృత అకాడమీ వారు రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఈ పుస్తకాన్ని మరి ఈ పుస్తకం సంబంధించి మాట్లాడుకుంటే మరి ఇక్కడ డిఎస్సికి సంబంధించి ఈ పుస్తక కంటెంట్ మరియు మెథడాలజీ రెండింటినీ కూడా ఒకే పుస్తకంలో పెట్టి మనకు ఈ పుస్తకాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగిందండి. మరి ఇక్కడ ఇందులో ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా రూపొందించారు. మరి ఇక్కడ కంటెంట్ సంబంధించి ఇక్కడ విషయ ప్రణాళిక విషయ సూచికని పరిశీలిస్తే మరి సంఖ్యాభావన, అలాగే అంకగణితము, అలాగే రేఖాగణితము, అలాగే దత్తాంశ నిర్వహణ, అలాగే బీజగణితము, అలాగే క్షేత్రమితి అనేటువంటి ఈ ఆరు అంశాలను కూడా మరి ఇక్కడ గణితం కంటెంట్లో భాగంగా మనకి ఇక్కడ పొందుపరచడం జరిగింది. అలాగే ప్రతి చాప్టర్ వెనకాల కూడా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. మరి మెథడాలజీ విషయంలోకి వస్తే గణిత శాస్త్ర పరిచయము, స్వభావం. అలాగే రెండవ చాప్టర్ ఏంటి సార్ అంటే గణిత శాస్త్ర బోధన ఉద్దేశాలు, అలాగే విలువలు, లక్ష్యాలు, అలాగే గణిత బోధన పద్ధతులు, సవర్ణాత్మక బోధన. మరి నాలుగవ చాప్టర్ ఏంటి సార్ అంటే గణిత బోధనోపకరణాలు, అలాగే బోధనాభ్యాసన సామాగ్రి మరియు వనరుల వినియోగం. మరి ఐదవ చాప్టర్ ఏంటి సార్ అంటే విద్యా ప్రణాళిక, అలాగే పాఠ్యపుస్తకము, అలాగే బోధనా ప్రణాళిక. మరి ఆరవ చాప్టర్ ఏంటి సార్ అంటే ఇక్కడ మూల్యాంకనము, అలాగే నిరంతర సమగ్ర మూల్యాంకనం అని ఇచ్చాడండి. అంటే ఇక్కడ మదింపు అంటే ఏమిటి, తర్వాత నిర్మాణాత్మక మూల్యాంకనం, సంగ్రహణాత్మక మూల్యాంకనం, సో ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ మూల్యాంకనం అనే చాప్టర్లో మనకు పొందుపరచడం అనేది జరిగింది. మరి ముందుగా ఇక్కడ బోధనా శాస్త్రం అంటే గణితం మెథడాలజీకి సంబంధించిన దాని గురించి పరిశీలించుకుందామండి. మరి ఇక్కడ ఫస్ట్ చాప్టర్ ఏమి ఇచ్చాడు సార్ అంటే గణిత శాస్త్ర పరిచయం, స్వభావం అని ఇచ్చాడు. మరి ఇందులో నిర్వచనాలు, గణిత శాస్త్రానికి సంబంధించినటువంటి what is what definitions, మరి అలాంటి అంశాలన్నీ కూడా ఇందులో పొందుపరిచాడండి. మరి రెండవ చాప్టర్ ఏముంటుంది సార్ అంటే గణిత శాస్త్ర బోధన ఉద్దేశాలు, అలాగే విలువలు, అలాగే లక్ష్యాలు అనేసి ఇచ్చాడు. మరి ఇందులో కొంతమంది వ్యక్తులు మనకి సో డెఫినేషన్స్ కానీ వాళ్ళ దృష్ట్యా ఏమేమి విలువలు ఇచ్చారో అవన్నీ ఉంటాయి కదా అండి. For example Young, Breslich, Black Harrest, తర్వాత స్కార్లింగ్, మున్నిక్ ఇలాంటి వ్యక్తులు కొన్ని కొన్ని వాళ్ళ యొక్క దృక్పథాలు కానీ విద్యా విలువలు కానీ వాళ్ళు సూప సూచించిన లక్షణాలు కానీ ఉంటాయి కదా అండి. మరి ఆ లక్షణాలు అవన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం అనేది జరిగింది. మనకు ఒక బాక్స్ రూపంలో చాలా అద్భుతంగా ఉందండి. మరి నెక్స్ట్ చాప్టర్ ఏంటి సార్ అంటే గణిత బోధన పద్ధతులు, అలాగే సవరణాత్మక బోధన అని ఇచ్చాడు. మరి ఇక్కడ బోధన అంటే ఏంటి, అభ్యసనము, మానసిక వికాసం ఇలాంటి అంశాలన్నీ కూడా అందులో ఉంటాయి. పియాజే అలాగే వైగాట్స్కి అది దానికి సంబంధించి. తర్వాత గణిత బోధన పద్ధతులకు సంబంధించి మరి ఇక్కడ ఆగమన పద్ధతి అని ఇచ్చాడండి. సో దానికి సంబంధించినటువంటి పరిచయం ఏముంది, ఆ అంశాలకు సంబంధించిన అంశాలు, తర్వాత ఆగమన పద్ధతికి సంబంధించి డెఫినేషన్, అలాగే ఆమ ఆగమన పద్ధతికి సంబంధించినటువంటి లక్షణాలు, సూత్రాలు, విధానము, సోపానాలు, సో గుణాలు మరియు దోషాలు ఇవన్నీ కూడా ఒక పట్టిక రూపంలో పెట్టి చాలా అత్యద్భుతంగా కూడా రూపొందించడం అనేది జరిగింది. మరి నాలుగో చాప్టర్ ఏంటి సార్ అంటే గణిత బోధనోపకరణాలు, అలాగే బోధనాభ్యసన సామాగ్రి మరియు వనరుల వినియోగం అని ఇచ్చాడు. మరియు అలాగే ప్రతి చాప్టర్ వెనకాల ప్రాక్టీస్ బిట్స్ను ఇవ్వడమే కాకుండా గత టెట్టు మరియు డిఎస్సిలలో వచ్చిన బిట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి. సో అది దానికి సంబంధించి. మరి ఐదో చాప్టర్ ఏంటి సార్ అంటే బోధనా ప్రణాళిక అండి. ఇక్కడ విద్యా ప్రణాళిక అంటే ఏమిటి, విషయ ప్రణాళిక అంటే ఏమిటి, కరికులం అంటే ఏంటి, అవన్నీ అంశాలు, పాఠ్య ప్రణాళిక, విషయ ప్రణాళిక ఆ అంశాలన్నీ అక్కడ ఉంటాయి. మరి నెక్స్ట్ చాప్టర్ ఏంటి సార్ అంటే మూల్యాంకనం, నిరంతర సమగ్ర మూల్యాంకనం. మరి ఇందులో ఏ అంశాలు ఉన్నాయి సార్ అంటే మరి నిర్మాణాత్మక మూల్యాంకనం, సంగ్రహణాత్మక మూల్యాంకనం అంటే ఏంటి, దానికి సంబంధించిన డెఫినేషన్స్, ఆ అంశాలన్నీ కూడా అక్కడ ఉంటాయి. దాటితో పాటు ఇంకా ఏమున్నాయి సార్ అంటే ప్రతి చాప్టర్ వెనకాల ప్రాక్టీస్ బిట్స్, అలాగే ప్రీవియస్ టెట్ మరియు డిఎస్సిలో వచ్చిన బిట్స్ను కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చెప్పాలంటే గణితం మెథడాలజీ అనేది చాలా చాలా బాగుందండి. సో ఇక్కడ నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా ప్రతి ఒక్కరికి కూడా ఈ మ్యాథ్స్ మెథడాలజీ అనేది చాలా హైలైట్గా ఉందండి. సో ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవచ్చు నిర్మోహమాటంగా. సో డబ్బులు వేస్ట్ అవుతాయేమో అనే భయం లేకుండా తీసుకోవచ్చు అండి. ఎందుకంటే మెటీరియల్స్ కంటే కూడా చాలా అత్యద్భుతంగా సింపుల్గా వేలో మరి ఇక్కడ గణితం మెథడాలజీ కానీ అంతా కూడా క్లియర్గా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి కంటెంట్ పరిశీలిస్తే ఇక్కడ ఫస్ట్ చాప్టర్ వచ్చేసి మనకు సంఖ్యా భావన అని ఇచ్చాడండి. మరి ఇందులో ఉండే అంశాలన్నీ కూడా మనకు ఏమేమి ఉన్నాయి, సహజ సంఖ్యలు అంటే సంఖ్యామానం అవన్నీ ఇచ్చాడు. తర్వాత నెక్స్ట్ రెండో చాప్టర్ ఏంటి సార్ అంటే అంకగణితం అండి. మరి ఈ అంకగణితంలో నిష్పత్తి, అనుపాతం, శాతాలు, లాభ నష్టాలు, కాలం, పని, దూరం, వడ్డీ, భాగస్వామ్యం, సో ఇలాంటి అంశాలన్నీ ఇచ్చారు. మరి ప్రతి చాప్టర్ వెనకాల కూడా ఏమి ఇచ్చారు సార్ అంటే ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగిందండి. ఏ చాప్టర్ వెనకాల ఆ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు. మరి అలాగే ఇంకా ఏంటి సార్ అంటే ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడమే కాకుండా ప్రతి ప్రశ్నకు కూడా వివరణలతో కూడిన సమాధానాలు కూడా ఇవ్వడం అనేది జరిగిందంటే ప్రతి క్వశ్చన్కు కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. సో అకాడమీ పుస్తకం అయినప్పటికీ కూడా చాలా అత్యద్భుత అత్యద్భుతంగా ఉందండి. మరి థర్డ్ చాప్టర్ ఏంటి సార్ అంటే జ్యామితి అనే అంశాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈ జ్యామితిలో ఏమి అంశాలు ఉన్నాయో వాటికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఇక్కడ క్లియర్గా పొందుపరచడం అనేది జరిగింది. అలాగే దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏమైతే ఉంటాయో ప్రాక్టీస్ బిట్స్, మరి ఆ ప్రాక్టీస్ బిట్స్ వాటికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారండి. మరి ఫోర్త్ చాప్టర్ ఏంటి సార్ అంటే దత్తాంశ నిర్వహణ. మరి ఆ దత్తాంశ నిర్వహణలో సేకరణ, వర్గీకరణ, విశ్లేషణ, మరి ఆ అంశాలన్నీ కూడా అక్కడ ఇచ్చారండి. మరి నెక్స్ట్ వన్ ఏంటి సార్ అంటే బీజగణితం అని ఇచ్చాడు. మరి ఆ బీజగణితం సంబంధించినటువంటి అంశాలు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే ప్రీవియస్ ప్రాక్టీస్ బిట్స్ అంటే గత టెట్ డిఎస్సిలో వచ్చినటువంటి సో ప్రశ్నలను కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఒక్క మాటలో చెప్పాలంటే గణిత కంటెంట్ అలాగే మెథడాలజీ సంబంధించి సో ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ పుస్తకం అనేది చాలా అత్యద్భుతంగా ఉంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ప్రామాణికమైన పుస్తకం కాబట్టి ఎలాగున్నప్పటికీ మనం తీసుకుంటే సో అన్నో కొన్నో బయట దొరికినటువంటి మెటీరియల్స్ కంటే కూడా సో కొద్దిగా మార్క్స్ స్కోర్ చేసేయడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో.